అయిపోయింది, దీనికి ఎంత ఖర్చు చేసావో చెప్తాను మీకు. రైట్ అమ్మా, thank you all of you. Right, all of you my friends. ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి అధికారంలో కొన్ని ప్రజా అవసరాలు తీర్చడంలో నిర్ణయం చేసిన సందర్భంగా ఈనాడు ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైద్య కళాశాల మీద అనవసరంగా రాద్ధాంతం చేస్తున్న విధానం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పీపీపీ పద్ధతిలో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని, పీపీపీ పద్ధతులు చేస్తే నష్టం లేదని హైకోర్టు ఎదురు ప్రశ్నించిన అయినప్పటికీ కూడా వీరు ఇంకా రాద్ధాంతం చేస్తున్న విధానాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు తెప్పి తెచ్చారని చెప్పి నిర్మాణం చేయలేక చేతులు ఎత్తేసి నాలుగు సంవత్సరాల్లో పదిహేడు శాతం కూడా పూర్తి చే పూర్తి చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు వాటిని ఏదో రకంగా పూర్తి చేయాలనే ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ వైద్య కళాశాలలు ఎలాగొచ్చాయని చరిత్ర తీసుకున్నట్టయితే కేంద్రం కొన్ని స్కీములు పెట్టి ప్రతి జిల్లాకి ఒక వైద్య కళాశాల ఇస్తానని చెప్పినప్పుడు కొత్తగా ఏర్పడ్డ జిల్లాల్లో వాటిలో పాత జిల్లాలో మార్పు లేని జిల్లాలో పదిహేడు వైద్య కళాశాలలు కేంద్ర అనుమతితో తెచ్చారు. దానికి బడ్జెట్ కేటాయింపుగా ఆనాడు నిర్ణయం ప్రభుత్వం తీసుకున్న రెండు వేల ఇరవైలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు. మరి రెండు వేల ఇరవై నాలుగులో వస్తే ఇరవై ఒకటిలో మొదలుపెట్టినా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాల్లో మీరు ఖర్చు చేసింది ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు మాత్రమే. ఈ ఈ డబ్బు కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టలేదని ఇవాళ ప్రభుత్వ అంకెలు చెప్తా ఉన్నాయి. ఇది వాస్తవం కాదా అవాస్తవా మీరు ధైర్యంగా చెప్పాలి అని చెప్తా ఉన్నాం. ఇప్పటికే కళాశాలలు అయిపోయి బొమ్మలు చూపిస్తూ ఉన్నారు, కానీ వాటికి ఏ రకంగా ఉన్నాయో కూడా మీకు ప్రెస్కి ఈవేళ రిలీజ్ చేస్తూ ఉన్నాం. యావరేజ్గా వైద్య కళాశాల కట్టించాలంటే నా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల నుంచి ఆరు వందల కోట్లు కావాలి. మీరు చెప్పే ఐదు కళాశాలలు ప్రారంభించామని చెప్తా ఉన్నారు. పది కళాశాలలు అసలు కార్యకలాపాలే మొదలు పెట్టలేదు. మీరు ఎక్కడన్నా పూర్తిగా పెట్టిన డబ్బులు ఎక్కువ కట్టుంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం పులివెందుల మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు. ఒక్క పైసా నేను కళాశాల కళాశాల పూర్తి చేసేసానని ప్రారంభించానని చెప్పే ఆబద్ధపు ప్రచారం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈనాడు ఇంకా చాలా ప్రజా ఉద్యమాలు లేపుతానంటున్నారు. ప్రజలు మానసికంగా బతకనివ్వండి. ఈ రాష్ట్రంలో మీరున్నంత బతకలేదు. రాత్రులు గోడలు దూకి పోలీసులు వస్తారని వ్యాపారస్తులు వ్యాపారం చేయకుండా, పారిశ్రామికవేత్తలు పారిశ్రామికలు చేయకుండా పారిపోయిన రోజులు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా వారి విన్నపాలు చెప్పుకోలేని పరిస్థితి, ఉపాధ్యాయులు లేదు ఇతర ఉద్యోగస్తులు, కార్మిక సంఘాలు కూడా రోడ్డెక్కి చెప్పుకోలేని రోజులు చూసాం. ఈనాడు అటువంటి పరిస్థితి లేదు. ఎవరైనా వారి సమస్యలు చెప్పుకోవడానికి కానీ, వారి సమస్యలు ఉద్యమ రూపంలో చేసుకోవడానికి కానీ ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సత్యదూరంగా ఉండకండి, ఆపద్దపు ప్రచారాలు మానండి, రాజకీయం కోసం అసత్య ప్రకటన చేయకండి, రాష్ట్ర అభివృద్ధిని కోరండి. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామిగా భవిష్యత్తులో మీరు రాజకీయ పార్టీ ఏ రోజు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారో మంచి పని చేస్తే ఏదో రోజు ప్రజలు కూడా ఆదరిస్తారని నమ్ముతా ఉన్నా. ఇటువంటి తప్పుడు ప్రసారం చేస్తే నిజ నిర్ధారణ ప్రజల్లోకి వెళ్తే జీవితకాలంలో కూడా రాజకీయాల్లో మనుగడ కాదు ఈ రాజకీయ పార్టీ అని చెప్తా ఉన్నా.
కోటి సంతకాలు చేస్తారన్నారు. కోటి సంతకాలు చేస్తారన్నారు సార్.
చేయించండి, కోటి సంతకాలు చేయించండి. ఇవాళ మీకు తెలియని రాజకీయం కాదు. కులాల ప్రాబల్యం, మతాల ప్రాబల్యం, డబ్బు ప్రాబల్యం మూడు ఉన్నాయి లేవా? దాంట్లో ఎక్కడో చోట మా సలహాదారుడు కానీ మా పరిశీలనలో తప్పులు జరిగినప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఆ మచ్చ డెఫినెట్గా బాధపడతా ఉన్నాం. ఆత్మవిమర్శ చేసుకునే మేము సస్పెండ్ చేసాం. అతని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడన్నా ఒక్క మనిషి ఒక్క మనిషిని చూపించండి మీ పార్టీ వాడికి ఆఖరికి నడి రోడ్డు మీద గూండాలు వచ్చి కార్లు బద్దకొట్టినప్పుడు కూడా మీరు ఒక్కరిని సస్పెండ్ చేయలేదు. చేశారా? చరిత్ర ఉందా మీకు?
మా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి. లేదు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే గుణం ఈరోజు కూడా ఉంది. ఇద్దరు నాయకత్వంలో ప్రజల యొక్క రక్షణ, రాష్ట్ర అభివృద్ధి, ప్రతి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాం. ఈనాడు గూగుల్ సంస్థ పెద్ద ఎత్తున పదిహేను వేల పదిహేను బిలియన్ల డాలర్ల యొక్క గూగుల్ సంస్థ అయ్యే రావడం అనేది దేశానికే ఒక మైలురాయి. సుమారు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల డెవలప్మెంట్. ఇది సత్యం. మీరు ఎప్పుడైనా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఏడ్చారా? ఈ రకంగా రాష్ట్రంలో అనేక IT ప్రాజెక్టులు వస్తాయి, ఇతర ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి, చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మరొకసారి చెప్తా ఉన్నా మీకు, ప్రజల పక్షాన రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి. ఈవేళ ఇటువంటి చేస్తున్న ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ ఉన్నాం. ఈవేళ గూగుల్ సంస్థ తీసుకొచ్చిన IT మంత్రి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. లోకేష్ గారిని కూడా అభినందించాలి. మంచి చేసినప్పుడు, చెడు చేసినప్పుడు విమర్శించు. ఎందుకు అభినందించలేదు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గూగుల్ సంస్థ తీసుకొస్తే అందరూ దేశంలో, అమెరికా దేశం తర్వాత ఇండియాలో, అవుట్ ఆఫ్ అమెరికాలో కట్టినంత పెద్ద ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్, అది కూడా Visakhapatnam. It's a great achievement. భారతదేశంలోనే మచ్చు తునక. ఇటువంటి జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవించండి. లేదు మీకు మగవాడు సాటి అయితే ప్రెస్ కానీ ఇవ్వండి. ప్రెస్ కూడా ఇవ్వడానికి సిగ్గే మీకు, దాన్ని ఒప్పుకోలేరు మీరు. ఏదిని ఎవరైనా మంచి చేస్తే కూడా ఒప్పుకోలేరు. ఈ రాష్ట్రానికి చీడపురుగుగా తయారైన బాధ కలుగుతోంది మాకు అని మాట చెప్తా ఉన్నా ప్రజల పక్షాన.